సాగునీటి సంఘం ఎన్నికలు ఉద్రిక్తత. వివరాలకు వెళ్తే కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెద్ద కడపూరు మండలంలోని జెడ్పీహెచ్ స్కూల్ నందు సాగునీటి సంఘం ఎన్నికలు నిర్వహించారు. ఈ క్రమంలో ఆయా గ్రామాల రైతులు పాల్గొనడం జరిగింది. బనవాసి కోటేకల్ గ్రామానికి సంబంధించిన ఓ రైతు మాట్లాడుతూ, మా గ్రామానికి సంబంధించిన 5 టీసీలు ఉన్నాయి. ఉన్నప్పటికీ మా గ్రామానికి ఒక టీసీ చైర్మన్ పదవి కావాలని మండల నాయకుడైన నరవ రామకాంత్ రెడ్డి కోరగా ఆయన కూడా ఎలక్షన్ ముందు రోజు ఇస్తామని చెప్పి 2 టీసీలు ఇస్తామని చెప్పి మాట తప్పారని, ఎలక్షన్ నిర్వహించిన చోట మాపై దురుసుగా ప్రవర్తించి పోలీసులతో ఎలక్షన్ నుండి బయటకు నెట్టించారని ఆయనపై ఆయా గ్రామ ప్రజలు మండిపడ్డారు. ఇలాంటి నాయకునిపై తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ఆయనపై చర్యలు తీసుకోవాలని, మన సొంత పార్టీ వాళ్ళనే ఎలక్షన్ నిర్వహించిన చోట మమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడారని ఆ రెండు గ్రామాల ప్రజలు ఆ నాయకునిపై మండిపడ్డారు.
అదే పంచాయతీ మీరు గుత్తబాగా ఏమి ఏమి మీరేమి పంచాయతీ?